ఈవిడికి ప్రస్తుతం ఒక కరెక్ట్ స్టెప్ లేదు. ఎవరికి వాళ్ళు వాడుకుంటారు. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ ఆడిస్తున్న నాటకం అంటది, కాంగ్రెస్ బీజేపీ ఆడిస్తున్న నాటకం అంటది, వాడుకుంటారు తప్పించి.
హ్మ్.
ఇప్పుడు షర్మిల్ని ఇదివరకు ఎట్లా అన్నారు అంతే, అప్పుడు బీజేపీ మనిషి అనలా షర్మిల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో పాప ఆయన్ని కూడా లాక్కొచ్చారు, ఇది మోడీ గారితో కూడా ఏదో స్టేట్మెంట్ ఇప్పించారు షర్మిలకి. దాన్ని బేస్ చేసుకుని బీజేపీ మనిషి అని ముద్ర ఇలా అట్లుంటాయి.
హ్మ్. అవును. హ్మ్. కానీ పదవుల కోసం కుటుంబాల్లో ఎక్కడికైనా వెళ్తది. ఎంత చిచ్చయినా వస్తదనుకోవడానికి మన తెలుగు రాష్ట్రాల్లో రేపు పొద్దున్న దేశం అంతా చూసుకుంటాయేమో నిదర్శనం ఇంకా.
ఇదివరకు నార్త్ ఇండియా వాటి గురించి మాట్లాడుకునేవాళ్ళం. బట్ కుటుంబ పార్టీలు అంటే ఎప్పుడు ఈ దరిద్రం ఉంటుంది అనడానికి సాక్ష్యం మనం ఎంతో చూస్తున్నాం, ఇక్కడ ఉండదులే అనుకుంటున్నాం.
హ్మ్.
ఆ రకంగా చూస్తే చంద్రబాబు గారు అదృష్టవంతుడు, వాళ్ళ అబ్బాయి.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
కానీ ఆ లెక్కనైతే వాళ్ళ కుటుంబంలో చిచ్చు మూలంగానే కదా ఆయన తీసుకుంది పదవి. అక్కడ నందమూరి కుటుంబంలో చిచ్చుతోనే కదా పదవి ఆయన తీసుకుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎప్పుడో బిగినైపోయింది మన ఆంధ్రాలోనే.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తమిళనాడులో అళగిరి ఇళ్ళకి గొడవలు నడిచినాయి.
హ్మ్. హ్మ్.
అట్లాగే జేడీయూ దగ్గర కుమారస్వామి వాళ్ళ పెద్దన్నయ్యకి గొడవలు నడిచినాయి.
హ్మ్. హ్మ్.
ఒరిస్సాలో ఆయన పిల్లలు లేకపోవడం వల్ల గొడవ లేదు.
హ్మ్.
అక్కడ లాలూ ప్రసాద్ పెద్ద కొడుకుని తీసేసాడు కదా, చిన్న కొడుకుని పెట్టాడు కదా.
పట్నాయక్.
ములాయం సింగ్ అక్కడ పెద్ద భార్య కొడుకుని పక్కన పెట్టి చిన్న భార్య కొడుకు ఇచ్చాడు.
హ్మ్. అవును. అవును.
ఇది పెద్ద భార్య కొడుకు ఇచ్చాడు, చిన్న భార్య కొడుకుని పక్కన పెట్టాడు.
హ్మ్. హ్మ్.
నడుస్తున్నాయి కదా ఇవన్నీ కూడా.
అదే కదా! హ్మ్. కానీ భవిష్యత్తులో ఇవే ఒక చర్చ అవుతది రేపొద్దున. నిజంగా చీలిపోతే కవిత.